సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ని పోతిరెడ్డి పల్లి కొత్లాపూర్ రోడ్డు పోతిరెడ్డి పల్లి హనుమాన్ మందిరం వద్ద సంగమేశ్వర ట్రేడర్స్ గడ్డం పాండురంగం రాష్ట్రీయ స్వయం సేవసంఘ్ శ్రీరామ్ శాఖ రుద్రారం శ్రీకాంత్ రెడ్డి, అరవింద్ గౌడ్, మనోజ్ కుమార్ అధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణి చేయడం అభినందనీయం అని ఇలాంటి మట్టి విగ్రహాలు పంపిణి చేయడం వలన ఆధ్యాత్మిక సేవతో పాటు చెరువులు, కుంటలు, బావుల వద్ద పర్యావరణము రక్షించబడుతుందని. ఇలాంటి పర్యావరణ హితం అయిన ప్రకృతిని కాపాడే కార్యక్రమలు ఎవరు చేసిన ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి మద్దతు ఇస్తుందని అన్నారు. ఇలాంటి కార్యక్రమలు ఆధ్యాత్మిక ఉద్యమంగా చేపట్టి జల వనరులు కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, పోతిరెడ్డిపల్లి యువ నాయకులు దయాకర్ రెడ్డి, నరేష్ కుమార్, మాధవరెడ్డి, తిరుమల్ రెడ్డి, రాజు, కిరణ్, రమేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోతిరెడ్డిపల్లి కొత్లాపూర్ చౌరస్తా, అదేవిధంగా పోతిరెడ్డిపల్లి గ్రామంలో మరి గడ్డం పాండురంగం, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మరి పట్టణ ప్రజలకు మరి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. పర్యావరణ హితమైన ఇలాంటి కార్యక్రమాలను ఆధ్యాత్మిక ఒక ఉద్యమంగా తీసుకెళ్లాలి. ఎందుకంటే కెమికల్తో చేసిన మట్టి విగ్రహాల వల్ల మరి చెరువులు, కుంటలు, బావులన్నీ మరి కెమికల్ రసాయనాలతో చేసిన విగ్రహాల వల్ల మరి నీళ్ళన్నీ కలుషితమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి మరి మట్టి వినాయకులను పంపిణీ చేయడం అనేది అభినందనీయం. ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున ఇది యువకులకు మేము అభినందిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలను ఒక ఆధ్యాత్మిక ఉద్యమంగా మరి ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు అందరూ కూడా హర్షిస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు రానుబోయే రోజుల్లో కూడా ఒక ఉద్యమ రూపంగా తీసుకెళ్లాలి. చెరువులు, కుంటలు ప్రస్తుతం మరి అనేకంగా మరి రసాయన వ్యర్థ జలాలతో మరి కలుషితమవుతున్నావు. కాబట్టి ఇలాంటి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం వలన చెరువులు, కుంటలు కూడా పర్యావరణ హితంగా ఉంటాయి. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలను ఎవరు చేసినా మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున అభినందిస్తామని తెలియజేస్తూ వారికి మరి ఆ భగవంతుని వినాయక ఆశీర్వ ఆశీస్సులు ఉండాలని, మరి ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతం కావాలని కోరుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి పట్టణ ప్రజలకు అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.